హలో అందరికీ, welcome back to my YouTube channel Life with Bhavana. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టియెస్ట్ టొమాటో రసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. అది కూడా చాలా సింపుల్గా, చాలా అంటే చాలా పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుంది ఈ రసం. సో దీనికి కావాల్సింది అలాగే తయారయ్యే విధానం చూసేద్దాం. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని అరకిలో టమాటాలు అలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత మూడు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టీ స్పూన్ అన్ని మిరియాలు, దాని తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలానే కొంచెం నీళ్ళు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి అన్నీ కలిపేసుకొని బాగా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఎవరైనా చేసుకోవచ్చండి ఈ రసం, బ్యాచిలర్స్ అయినా లేదంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలానే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక రెండు రెండు విజిల్స్ సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చేదాకా కూడా మనం వెయిట్ చేయాలి. రెండు విజిల్స్ వచ్చేసి వెయిట్ కూడా అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే అన్నీ ఇలా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత, ఈ కుక్కర్లో ఉన్నవన్నీ చల్లారిన తర్వాత ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీలో వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ని మనం ఇలా వడకట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న పిప్ అంతా కూడా బయటకు వచ్చేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే మనకు మిగలాలి. ఇందులో ఇంకొన్ని వాటర్ పోసుకుని, వాటర్ పోసుకుంటే మనం ఈజీగా దాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. అలాగే మనం చూసినట్టయితే ఇక్కడ పిప్పి అలాగే గుజ్జు సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనకు మిగిలింది చూసారా ఎంత చిక్కగా ఉందో గుజ్జు. ఇలా చక్కగా మనం చిక్కగా టేస్టీగా టొమాటో రసాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు సింపుల్గా చిన్న తాలింపు, రసం ఏ ఎందులో అయితే మీరు మరగబెట్టుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది తాలింపుకి. ఎలాగో నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి అన్నీ నేను వేసి మిక్సీ పట్టేశాను కాబట్టి అవి వేసుకునే పని కూడా లేదు. ఇప్పుడు తాలింపు మనది వేగిన వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఆ చిక్కటి టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు, అలానే తగినన్ని నీళ్ళు కూడా పోసుకోండి. మీకు ఇంత చిక్కగా ఇష్టం లేకపోతే పల్చగా చేసుకోవాలి అనుకుంటే మీకు ఎంత కావాలంటే రసం అంత నీళ్ళు కూడా పోసుకోవాలి.
కరివేపాకు అలా మరుగుతున్నప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది, తాలింపులో వేసుకునే కన్నా కూడా. ఇప్పుడు రుచి చూసుకుని ఉప్పు వేసుకోవాలి. అలానే రెండు బెల్లం ముక్కలు కూడా వేస్తున్నా. అలానే కొన్ని పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నా. అవి కూడా పచ్చిగా వేసుకుని మరగబెట్టుకుంటే రసంతో పాటు అవి కూడా ఉడికి బాగుంటుంది. ఇప్పుడు చూసారంటే రసం మనకి మరుగుతుంది. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ రసం పొడి, లేదంటే సాంబార్ పొడి, మీ దగ్గర రసం పౌడర్ లేకపోతే సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకుని ఒకసారి కలిపేస్ కలిపేసుకోవాలి ఇలాగా. చూసారంటే చిక్కగా భలే ఉంది రసం. హ్యాపీగా మరుగుతుంది కదా. ఇలా మరుగు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకుని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా రసం అయిపోయింది సింపుల్ తాలింపుతో. ఇలాంటి మరెన్నో వీడియోస్ రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.